అబేర జీ రామన్న డివైఎఫ్ఐ రాష్ట్ర కార్యదర్శి దాదాపు రెండు సంవత్సరాల నుంచి ఈ చోవులు అదిగో ఇదిగో అని చెప్పి మేము పోలీస్ అవుతాం మా జీతం కాకపోతుందని చెప్పి రెండేళ్ల నుంచి ఎదురు కానీ గత ప్రాంతం కానీ ఇప్పుడు వచ్చిన కొత్త కూడిన కానీ పోలీస్ కానిస్టేబుల్ ఉద్యోగాలు ఇవ్వాలన్న స్పృహ వాళ్ళ మీద కలికే కానీ జారీ కానీ ప్రవర్తనకు లేవని చెప్పి నాకు అర్థమవుతోంది రెండేళ్ళు అయిన నోటిఫికేషన్ ఇప్పుడు దొంగదారిన ప్రభుత్వ సరైన వాదన హైకోర్టులో ఓదించగా నలభై శాతం ఉద్యోగాలు లక్షలాది మంది నిలుచేవారు ఇంచుమించుగా తొంభై ఐదు వేల రెండు వందల ఎనిమిది మంది ప్రిలియమ్స్ లో అర్హత సాధించి లోట్ల పారే వస్తుంది నిన్న ఒక అభ్యర్థి ఆత్మహత్య చేసుకున్నాడు రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే అనంతపురం కర్మ తిరుపతి విశాఖపట్నం జిల్లాలో ఆందోళన తక్షణమే రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి గారు హోంమంత్రి గారు నాలుగు లోకేష్ గారు జోక్యం చేసుకుని రోజు కోర్టు సమస్యను పరిష్కారం చేసి తక్షణమే పోలు తీసుకోవాలి ప్రక్రియను భర్తీ చేయాలని చెప్పి ఆ రకంగా రాష్ట్ర ప్రభుత్వం ముందుకు రాకపోతే పెద్ద ఎత్తున ఆందోళన చెప్పి పార్కి రక్షించొకనే బాజతు వైసన్ చెప్పి సోలర్ నాటికి రాష్ట్రపతి దివాలని చెప్పి ఈ ప్రవతానికి పట్టావేస్తా ఉన్నాం ఓకే సర్ జీ రామన్న దివాస రాష్ట్ర కార్యదర్శి ఓకే ఓకే థాంక్స్